దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చిన్నారుల మనసులు గెలుచుకున్నారు. చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి భరోసా కల్పిస్తున్నారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ను సాలువాలతో సత్కరించేందుకు అనేక మంది వస్తుంటారు. ఆ సాలువాలను దెందులూరు నియోజకవర్గంలో పలు సంరక్షణ కేంద్రాలలో ఉండే చిన్నారులకు వస్త్రాలుగా కుట్టించి వారికి అందజేసి మంచి మనసును చాటుకుంటున్నారు. The give back అనే పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించి చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ రెండు సంవత్సరాలుగా చిన్నారులకు నూతన వస్త్రాలను అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సతీమణి రాధారాణి, కుమార్తె చింతమనేని నవ్యశ్రీ పెదపాడు మండలంలోని వివిధ సంరక్షణ కేంద్రాలలో ఉన్న చిన్నారులకు కలెక్టర్ వెట్రి సెల్వి చేతుల మీదుగా శాలువాలతో కుట్టించిన నూతన వస్త్రాలు, బుక్స్, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా దెందులూరు మండలం వేగవరం బాలల సంరక్షణ కేంద్రంలో గివ్ బ్యాక్ పేరుతో చిన్నారులకు పండుగ వేళ నూతన వస్త్రాలు, స్వీట్స్ అందజేశారు. బాలికలకు శాలువాలతో కుట్టించిన వస్త్రాలు అందజేసి బాలురకు రెడీమేడ్ దుస్తులు సైతం అందజేయడంతో చిన్నారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కుటుంబంలో ఎవరైనా మరణిస్తే పండుగ సమయంలో వారి పరిస్థితిని అర్థం చేసుకుని పిండి వంటలను చేయించి నాలుగు వేల కుటుంబాలకు అందజేశారు.
The give back programme కింద మాకేమైతే షాల్స్ అవి అభినందించడానికి వేరు వేరు అకేషన్స్లో పెద్దలు ఇస్తూ ఉంటారో వాటినన్నింటినీ కూడా దుర్వినియోగం అవ్వకుండా పేదవారికి ఎంతో కొంతమేరకు ఉపయోగం కలిగించే విధంగా చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా పాప నవ్య మరి అవన్నీ కూడా గత సంవత్సరం నుంచి కూడా యూటిలైజేషన్లోకి తీసుకొచ్చింది. ప్రతి షాలు ఏదో ఒక రూపంలో అటు ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఒక ఫ్యాషన్గా డిజైన్ చేసి డిజైనర్తో మరి చేస్తూ ఉంది. దానికి ప్రత్యేకంగా ఈ యొక్క కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మీ తరఫున, మా తరఫున, అందరి తరఫున కూడా నవ్యకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఇలాంటి మంచి కార్యక్రమం ఎంపిక చేసినందుకు, దుర్వినియోగం చేసి ఏదో అక్కడ పడేసి ఇక్కడ పడేసి ఒక గది నిండిపోయింది ఆ షాల్స్తో. వద్దన్నా కానీ బోల్డంత ఖరీదు పెట్టి వాళ్ళంతా కొనుక్కొచ్చి మరి మమ్మల్ని అభినందిస్తున్నారు. మరి దాన్ని ఇంత గొప్పగా అమ్మా
టూ పేర్స్ ఇస్తాం. వన్ బర్త్డేకి, ఒకటేమో పండగ.
ఇవి ఒక్కొక్కరికి టూ పేర్స్ ఇస్తున్నావా? ఒక్కొక్కరికి టూ పేర్స్ కింద ఈ విధంగా ఇవన్నీ షాల్సే. వీటిని ఈ రకంగా డిజైన్ చేసి మరి ఇవి వాళ్ళు ఎంతైతే ఖరీదు పెట్టి మాకు ఇస్తున్నారో ఈ స్టిచ్చెస్ కూడా స్టిచ్చింగ్ చేయడానికి కూడా అంత ఖర్చు డబ్బులు పెట్టి దాన్ని ఉపయోగంలోకి తీసుకొస్తున్నందుకు మరొక్కసారి దీన్ని సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, పెద్దలకి, ముఖ్యంగా మా చారిటబుల్ ట్రస్ట్ కొనసాగటానికి కారకులైనటువంటి పెద్దలందరికీ కూడా, ఎవరైతే సిఎస్ఆర్ ఉన్నారో సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే ప్రతి వ్యక్తికి మా చారిటబుల్ ట్రస్ట్కి ఇస్తే దాని ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి ప్రభుత్వం చేయలేనటువంటి కొన్ని పనుల్ని మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. అదే కార్యక్రమాన్ని ఎవరైతే గత సంవత్సరం వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయారో ఈ సంవత్సరంలో వాళ్ళు ఎవరూ కూడా బాధలో ఉండి పండగని చేసుకోరు. ఒకవేళ చేస్తున్నామని ప్రయత్నం చేసినా పక్కింటి వాళ్ళు వీళ్ళు హర్షించరనే ఉద్దేశంతో బాధలో ఆగిపోతారు. కాబట్టి అలాంటి కుటుంబాలకు కూడా ఒక కేజీ సాంప్రదాయంగా సంక్రాంతి అంటే ట్రెడిషనల్గా వండేది అరిసెలు వండుతారు, చెక్కలు వండుతారు ప్రతి ఇంట్లో. కోటీశ్వరుడు అదే వండుకుంటాడు, పేదవాడు కూడా ఇంచుమించుగా అదే వండుకుంటాడు. అలాంటిది ఒక కుటుంబానికి ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు అరిసెలు వస్తున్నాయి. అవి ప్యాక్ చేసి అన్ని కుటుంబాలకి కూడా మా యొక్క కూటమి నాయకులు, మా కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది వాళ్ళందరినీ ధృవీకరించి వాళ్ళందరినీ కూడా నైంటీ పర్సెంట్ చేర్చాం. ఇంకా టెన్ పర్సెంట్ రిమైనింగ్ ఉంది. ఇవాళ రేపట్లో ఆ టెన్ పర్సెంట్ కూడా నూటికి నూరు రూపాయలు వంద శాతం ఇచ్చి వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకోవాలని అనుకుంటున్నాం. అది కూడా ఈ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే చేస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సెకండ్ ఇయర్లో ఏమైనా నెంబర్ పెరిగిందా సార్? అంటే సెకండ్ ఇయర్ అంటే ఇచ్చేటటువంటి బట్టలు సెల్ఫ్ అంటే వాళ్ళ నుంచి, పిల్లల నుంచి కూడా ఎటువంటి స్పందన ఉంది?
పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సెకండ్ ఇయర్లో కూడా మరి ఎంత పర్సెంటేజ్ పెరిగిందమ్మా?
నంబర్ పెరిగిందండి. షేర్ హోమ్ అని వాళ్ళని కొత్తగా ఇంక్లూడ్ చేసుకున్నాం. వాళ్ళు ఫార్టీ మెంబర్స్ అయ్యారు.
ఇవి ఇవి మనం కొన్నామా?
ఇవి బాయ్స్కి అంటే ఇట్లాంటివి ఇస్తే అంత బాగా అడ్మైర్ చేయరు, అవి ఒకసారికి పనికొస్తాయని ఒక షర్ట్, ఒక టీ, ఇంకొక జీన్స్ ప్యాంట్.
సరే, సంతోషం.
Thank you. మీ అందరికి కూడా ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మీరంతా కూడా ఈ యొక్క భోగిని, సంక్రాంతిని, కనుమని, ముక్కనుమని పూర్తిగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో మరి ఇన్ని రోజులు విధి నిర్వహణలో అలసిపోయి ఉంటారు కాబట్టి మీ ఫ్యామిలీతో మిమ్మల్ని అందరినీ కూడా ఎంజాయ్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మరి మరొక్కసారి advance happy Pongal.
Denduluru K V Lakshminarayana H P filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు పదహారవ జాతీయ రహదారి వద్ద ఉన్న K V Lakshminarayana H P filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో మూడు వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో పదిహేను వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు K V Lakshminarayana filling station, Denduluru.